Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో దేవుని యందు నమ్మిక ఉంచటం ద్వారా కలిగే ఆశీర్వాదం గురించి ధ్యానించుకుందాం. ఈ ఆశీర్వాదం భౌతికపరమైనది కాదు. ఈ ఆశీర్వాదం భౌతికపరమైనది అంటే కారు కొనుక్కోవటము, లేదా ఒక ప్లాటు, లేకపోతే ఒక వ్యవసాయ భూమి కొనుక్కోవటము కాదు. కానీ ఆత్మీయంగా ఏదో తాగినోడిలాగా వర్షిప్ చేస్తారు కదా, తాగినోడు కూడా ఏం చేస్తాడంటే, నిన్న సాయంత్రం అనుకుంటా రోడ్డు మీదకి, మెయిన్ రోడ్డు మీద పోయినా, మా ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్డు మీదకి హార్డ్వేర్ షాపు ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక ఐటెం తీసుకొద్దామని ఇలా షాప్కి వెళ్తా ఉంటే ఒకడు ఎదురొస్తూ ఉన్నాడు. వాడిని చూడగానే అర్థమైంది వీడు తాగి ఉన్నాడని. ఇంకా ఒక సైడ్కి ఎలాగ ఇట్లా వస్తా ఉన్నాడు. వచ్చి వీడు మీద పడతాడు అనుకోని కొంచెం పక్కకు నిలబడి ఉన్నా. వాడు వచ్చి వచ్చి నాకు ముందుకు వచ్చి ఒక అడుగు దూరంలో నిలబడి ఏం చేస్తుందంటే చూస్తా ఉన్నాడు. అట్లా అట్లా ఇట్లా ఊగుతా చూస్తూ ఉన్నాడు. ఆత్మీయ వరం అంటే ఇది కాదు, ఏదో తాగినోడ్లాగా ఈ ఊగటం ఇది కాదు. ఆకాశం నుంచి దేవుని శక్తి దిగి వస్తే మనుషుల మీద ఆ ఆత్మ ఏం చేస్తుందంటే హృదయంలో ప్రాణాత్మ దేహం మీద ఒక షాక్ అనేది తగులుతుంది, జల్లుమంటది. ఎప్పుడన్నా షాక్ కొట్టుంటే మీకు తెలిసి ఉంటుంది, కరెంటు షాక్ లాగానే హృదయం అంతా కూడా ఒక్కసారి జల్లుమంటది పరిశుద్ధాత్మ దేవుడి మీదకి వచ్చినప్పుడు. ఆ శక్తి మన మీదకి వచ్చిన తర్వాత అప్పుడు అసలైనటువంటి దేవుని కార్యాలు జరుగుతాయి.
యోహాను సువార్త గ్రంథంలో శిష్యులందరినీ దేవుడు బలపరుస్తూ ఉన్నప్పుడు ఒక మాట చెప్తాడు. దేవుడు శిష్యులతో ఏమంటాడంటే ఒక మాట లేఖనంలో యోహాను సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, కొంచెము కాలమైన తర్వాత మీరు ఇక నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పాను. దేవుడు చెప్తా ఉన్నాడు, కొంచెం కాలం అయినాక మీరు నన్ను చూడరు, అటు తర్వాత మరి కొంచెం కాలానికి నన్ను చూస్తారని చెప్తే శిష్యులందరూ కూడా కొత్త విషయాలు కదా దేవుడు చెప్పేది, మన ప్రభు చెప్పేది కొత్త విషయాలు. ఎప్పుడైనా సరే మనతో పంచుకునేటువంటి ఆ పరిశుద్ధాత్మ యొక్క మాటలన్నీ కూడా కొత్తగా ఉంటాయి, మనకి తొందరగా అర్థం కావు. శిష్యులు కూడా ఈయన ఇట్లాగ చెప్తా ఉన్నాడు, ఏందా ఎప్పుడు మాట్లాడినా కానీ ఈయన అర్థం కాకుండానే మాట్లాడతాడు, ఏం చెప్తాడో ఏమో. అయితే నిజమే, ఎందుకంటే మొదట్లో చెప్పిన 1-2 మాటలు తర్వాత రోజుల్లో జరుగుతాయి, జరిగిన చూసిన మేము. మరి ఈయన ఇప్పుడు ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నాడు అని శిష్యులు కొంచెం ఆలోచనలో పడతారు. లేఖనము సెలవిస్తా ఉన్నది, కొంచెము కాలమైన తర్వాత మీరు నన్ను చూడరు, అటు తర్వాత మరి కొంచెం కాలానికి నన్ను చూస్తారనంటే శిష్యులు ఆలోచనలో పడి ఆ తర్వాత ఆ విషయాలు మర్చిపోతారు. ఆ తర్వాత ఆ విషయాలన్నిటినీ కూడా మర్చిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు, ఎవరి జీవితంలో వాళ్ళు బిజీ అయిపోతారు. బిజీ అయిపోయిన తర్వాత ప్రభువు చెప్పినట్లే ఆ మాట నెరవేర్పు వచ్చినప్పుడు, దేవుని వాక్యం నెరవేర్పులోనికి వచ్చినప్పుడు అందరూ కూడా ఒకంత ఆశ్చర్యానికి లోనయ్యి, ఆనాడు ప్రభు చెప్పింది కరెక్టే, కొంచెం కాలానికి నన్ను చూడరు, మరి కొంచెం కాలానికి నన్ను చూస్తారు అని అంటే ఏమో అనుకున్నాం. కానీ ఆయన చెప్పేది కూడా ఒక పట్టాన అర్థం కాదు, కానీ ఒక్కొక్కసారి నేను కూడా ఆలోచన చేస్తూ ఉంటా దర్శనాల గురించి. ఒక వాక్యాన్ని బైబిల్లో నుంచి ఒక వాక్యాన్ని దగ్గర పెట్టుకొని రోజంతా నా పనిలో నేను ఉంటానే, రోజంతా ఆ వాక్యం గురించి ఎంత ధ్యానం చేస్తా ఉన్నా సరే అసలు అర్థమే కాదు, అర్థమే కాదు. అర్థమైనటువంటి వాక్యము మళ్ళీ కొన్ని రోజులకి ఆలోచన చేస్తే మళ్ళా కొత్త విషయాలు అర్థమవుతాయి. ఆ వాక్యము అంతటి శక్తి కలిగింది. దేవుంది కదా మరి. పుస్తకానికి మనుషులకి తేడా ఉంటుంది. పుస్తకంలో రాయబడింది వేరు, నిజ జీవితంలో మనుషులకు జరిగేది వేరు. మనుషుల నిజ జీవితాల్లో జరిగేది అలాగనే దేవుడు చెప్పింది రెండు కూడా ఒకటి కాదు. అర్థమైందా? ఒక మాటలో అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, పుస్తకాల్లో రాయబడింది ఏది కూడా మనుషుల జీవితంలో కనపడదు. ఆ పుస్తకాల్లో రాసింది అది అదే, మన జీవితం మన జీవితమే. ఇప్పుడు మన జీవితంలో జరిగేది దేవుడు నిర్ణయించినటువంటి దాంట్లో కనపడదు. దేవుడు ఏదైతే నిర్ణయించిందో ఆ నిర్ణయించినటువంటిది ఏదైతే ఉందో అది మన జీవితంలో కనపడదు. ఎందుకు కనపడదు అంటే, మనము నమ్మనన్ని రోజులు, ఆయన వాక్యాన్ని నమ్మకుండా ఉన్నన్ని రోజులు ఆ దేవుని చిత్తం అనేది మన జీవితంలో జరగదు. శిష్యులు కూడా అందరూ విడిచిపెట్టేశారు. ఇక యేసు ప్రభు చెప్పిన కొంచెం కాలానికి మీరు నన్ను చూస్తారు, మరి కొంచెం కాలానికి నన్ను చూడరు అని ఇట్లా చెప్తా ఉన్నాడు కదా. కొంచెం కాలానికి నన్ను చూడరు, మరి కొంచెం కాలానికి నన్ను చూస్తారని. ఇక ఆ మాటలన్నీ వీళ్ళు పట్టించుకోవాలి. ఇక వాళ్ళ జీవితంలో వాళ్ళు బిజీ అయిపోయారు. బిజీ అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు మరణించటం, తర్వాత పునరుత్థానుడిగా లెగవటం, ఆ తర్వాత శిష్యులను బలపరిచి ఆయన మార్గమునందు వారిని స్థిరపరచటం, ఇలాగ జరుగుతూ ఉంటది. ఇలాగా సాక్ష్యం ఇచ్చి మరి వారిని నిలబెడతా ఉంటాడు. ఒకసారి మనము ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. మీకు అర్థమవుతుంది. ఈరోజు వాక్యంలో నుంచి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 25వ వచనం ఈరోజు వాక్య ధ్యానము.
పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. దేవుని మీద నమ్మకం ఉంటే వర్ధిల్లుతారంట. దేవుని మీద నమ్మకం ఉన్నదనుకోండి, అప్పుడు మీరు వర్ధిల్లుతారంట. మరి ఆ నమ్మకం లేకుండానే ఈ వాక్యాన్ని వింటా ఉన్నామా అని మీకు డౌట్ రావచ్చు. నమ్మకం ఉంది, సాక్ష్యాలను చూపించి నమ్మించటం వేరు. ప్రభు అదే చేస్తా ఉన్నాడు. నా చేతులు, నాకున్నటువంటి ఈ శరీరాన్ని మీరు ఒకసారి తాకి తాకి చూసినట్లయితే అప్పుడు మీరు చూసినటువంటి క్రీస్తునే అని మీరు గుర్తుపడతారు అని వారిని ఏం చేస్తారంటే సాక్ష్యాలతోటి యేసు ప్రభు బలపరుస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు దేవునిని నమ్ముతారు. అవును, పునరుద్ధానుడిగా అప్పుడు చెప్పిండు కదా ఆయన, అప్పుడు చెప్పిండు కదా ఆయన, అలాగ ప్రతి ఒక్క మాట నెరవేరుకుంటూ పోతా ఉన్నది. ఈయన ఒకనొక సందర్భంలో అసలు అర్థమే కాడు, ఒకానొక సందర్భంలో కొట్టిన పిండి అని అంటారు కదా, బాగా తెలుసు నాకు ఈయన గురించి అన్నట్లుగా అర్థమవుతాడు. కానీ మనకు కూడా అంతే, దేవుని మార్గం గురించి, దేవుని గురించి ఒకనొక సందర్భంలో అసలు ఏమి బోధపడినట్టే ఉంటుంది. కానీ కొన్ని సందర్భాలు ఎలాగుంటుందంటే ఆ దేవుని వాక్యము, ఆయన నడిపింపు, ఆయన యొక్క చిత్తము మన జీవితంలో జరుగుతూ ఉన్నప్పుడు ఇంతే కదా, ఇంకేమున్నది దేవుడు మన నుంచి కోరుకునేది, ఇలాగుండమనే కదా దేవుడు అడుగుతా ఉన్నది అని సింపుల్గా చెప్పేస్తూ ఉంటాం. అలాగా ప్రభు వారికి ఆ సాక్ష్యాలను చూపించి సాక్ష్యం ఇస్తూ ఉన్నప్పుడు వాళ్ళు నమ్ముతారు. నమ్మి దేవుని ఆ వాక్యాన్ని ధైర్యంగా చేపట్టి అప్పటి నుంచి ఏం చేస్తారంటే, దేవుడు కనిపెట్టుకొని ఉండమన్నాడు, పరిశుద్ధాత్మ ఎవరో వస్తాడంట, ఆయన కోసం కనిపెట్టుకొని ఉండాలంట అని చెప్పానంటే కనిపెట్టుకొని ఎడతెగక అంటే బీరు పోకుండా, అర్థమై ఉంటుంది, బీరు పోకుండా ఆ దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా దేవునికి స్తోత్రము కలుగును గాక. పుస్తకంలోది కాదు ఈ స్తోత్రము, మనుష్యుడి జీవితంలో నుంచి పుట్టింది కాదు ఈ సాక్ష్యము. దేవుని చిత్తానుసారముగా అటు పుస్తకంలోది కాదు, ఇటు మనుషుని జీవితంలోనిది కాదు. ఆయన ఆకాశమందు తీర్మానించినటువంటి ఆయన చిత్తము ఈరోజు భూమి మీద మనుషుల మధ్యలో దేవుడు స్థాపించి జరిగిస్తా ఉన్నాడు. అందుకు దేవునికి స్తోత్రము కలుగును గాక అని స్తోత్రం చేస్తా ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మీదకి వచ్చి దిగ్గున దిగుతాడు. దిగ్గున దిగితే అందరూ కూడా ఒకంత ఆ ఆశ్చర్యానికి లోనయ్యి ఆ ఆత్మ వారిని బలపరిచిన కొలది బలముగా దేవునిని స్తోత్రించడం జరుగుతుంది. బలముగా, ఎంత బలముగా అంటే అంత బలముగా. ఇప్పుడు లేఖనం చదువుకుందాం. మీకు లేఖనంలో నుంచి చూసిన తర్వాత బాగా అర్థమవుతుంది. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38వ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. దేవునిని నమ్మితే వర్ధిల్లుతాం. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, యెహోవా యందు భయభక్తులు నిలిపితే వర్ధిల్లుతాం, ఆయన యందు నమ్మకం ఉంచితే వర్ధిల్లుతాం. ఆమేన్. వీళ్ళు దేవుడు చెప్పినటువంటి ఆ వాక్యము మీద నమ్మకముంచి పుస్తకాల్లో రాత్రి పగలనక దీపం వెలిగించుకొని ఆ దీపం ముందు వెంట్రుకలు కాల్చుకొని, గాలి ఎప్పుడన్నా వెంట్రుకలు ఆ కొవ్వొత్తి వెలుతురులో చదువుకుంటా ఉంటే వెంట్రుకలు ముందు వెంట్రుకలు గాలినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ బుక్ కింద పెట్టి ఆ బుక్ దగ్గర దీపం ఉంటుంది, ఆ వెంట్రుకలు గాలే తెలియదు. ఆ చదువులోనే పడి చదువుకుంటా ఉంటే తర్వాత ఎప్పటికో ఆ వెంట్రుకలు గాలిలో వాసన వస్తే అప్పుడు చూసుకునేది, ఏముంది మొత్తం పోతుంది, ముందు అంతా పోయి ఉంటుంది. అట్లాగా పుస్తకంలో చదివింది కాదు, లేదా ఎవడో ఒకడో నాకు జరిగింది ఎట్లాగా చెప్పింది కాదు, సాక్షాత్తు ఆకాశం నుంచి దిగొచ్చిన దేవుడే మీరు యెహోవా యందు నమ్మకం ఉంచండి, ఆ నమ్మకము మిమ్మల్ని వర్ధిల్ల చేస్తుంది. ఆ నమ్మకంతో వీళ్ళు ఏం చేశారంటే, పేతురు చెప్తా ఉన్నాడు, ఆయన యందు మేము నమ్మకం ఉంచి బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని పొందుకొని ఆ రోజు మాకు చెప్పిండు ఆయన. ఏమని చెప్పిండంటే, కొంచెం కాలానికి మీరు నన్ను చూడరు, అటు తర్వాత మరి కొంచెం కాలానికి నన్ను చూస్తారు అని చెప్పని అన్నాడు.
మాకు అర్థం కాల ఆ రోజు బోధపడలా, కానీ ఈ రోజు చూస్తూ ఉన్నాం. మేము ఆయన యందు నమ్మిక ఉంచినాం. నమ్మిక ఉంచినటువంటి మేము ఆత్మీయంగా వర్ధిల్లుతున్నాం. ఆమేన్. ఈ ఆత్మీయంగా వర్ధిల్లేది ఇంత గ్లాసులో ఇంత పోసుకొని తాగితే వచ్చింది కాదు. ఊగుడే ఊగుడు, ఇది కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆకాశం నుంచి దిగొస్తుంది దేవుని ఆత్మ, ఆయన శక్తి ఆకాశం నుంచి దిగొచ్చి రేపు మాపు వీటిని అన్నిటిని కూడా బద్దలు చేసి దేవుని చిత్తాన్ని జరిగిస్తుంది. దేవుని చిత్తాన్ని జరిగిస్తుంది. ఆయన తీర్మానంలో ఏది ఉన్నదో అదే ఆయన జరిగిస్తాడు. ఆయనకు విరుద్ధంగా ఎవరన్నా రేపటి రోజున ఇది చేస్తాను అన్నాడు అనుకోండి, ఆయన చిత్తానుసారంగా మీరుంటే వాడు రేపు అనేటువంటి మాటని వాడి జీవితంలో పలకకుండా వాడి నోరుని దేవుడు మూసేస్తాడు. ఆమేన్. అంతటి శక్తిమంతుడు. ఆ శక్తిమంతునిలో మనము బలపరచబడదాం, ఆశీర్వదించబడదాం. అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, నీ ప్రియమై ఉన్నటువంటి శిష్యులు నీ యందు నమ్మిక ఉంచి బాప్తిస్మము పొందుకొని అటు తర్వాత వాగ్దానము చేయబడినటువంటి పరిశుద్ధాత్మను పొందుకొని అటు తర్వాత పరిశుద్ధాత్మని యొక్క సహాయము చేత అద్భుతాలను ఆశ్చర్య కార్యములను జరిగించి ఆకాశమునకు హక్కుదారులుగా ఉండినట్లు అనేకులను రక్షించినట్లు లేఖనంలో భౌతికముగా కనబడతా ఉన్నది. అంతటి బలమైన స్థితిని ఈ పరిచర్యకి అనుగ్రహించండి. పరిశుద్ధాత్మదేవ, మీ శక్తి కలిగిన కార్యములను ఈ మందిరంలో జరిగించమని సమస్త మహిమను మీకు చెల్లించి సమస్త ఘనతకు కారణమైన మీకు కృతజ్ఞతలు చెల్లించి మా రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.